Hello friends, ఈరోజు ఈ వీడియోలో నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు ఎగ్జామ్ రాసిన స్టూడెంట్స్లో ఈఎస్ఐ కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్ ఎంబీబీఎస్ మరియు బీడిఎస్ కోర్సెస్లో సీట్ అడ్మిషన్ పొందాలి అంటే ఎంబీబీఎస్ అండ్ బీడిఎస్ కోర్సెస్లో అడ్మిషన్ పొందడానికి ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్కి మీరు పార్టిసిపేట్ చేయవలసి ఉంటుంది. అయితే ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్లో మీరు పార్టిసిపేట్ చేసినప్పుడు ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్లింగ్ టైంలో ఈఎస్ఐ అనే ఆప్షన్ మీరు చూజ్ చేసుకోవాలి. అంటే ఆ కేటగిరీలో మీరు అప్లై చేస్తూ ఉన్నట్లు. దానితో పాటుగా వార్డ్ ఆఫ్ ఐపీ సర్టిఫికెట్ను కూడా మీరు అప్లోడ్ చేయాలి. అయితే వార్డ్ ఆఫ్ ఐపీ సర్టిఫికెట్ని ఇప్పుడు అంటే మే మూడవ తారీఖు నుండి మే ఇరవై మూడవ తారీఖులోగా ఆన్లైన్ పద్ధతిలోనే మీరు పొందవలసి ఉంటుంది. దానికి ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, అప్లికేషన్ ఫిల్లింగ్ ఎలా చేయాలి అనేది నేను డీటెయిల్డ్గా మీకు వీడియో రూపంలో ఎక్స్ప్లెయిన్ చేశాను. చాలామంది స్టూడెంట్స్ కూడా అప్లై చేసుకున్నారు, ఇంకా అప్లై చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇంకా ఎవరైనా సరే పొరపాటున అప్లై చేసుకుని ఉండకపోతే వాళ్ళు కూడా దయచేసి అప్లై చేసుకోండి. అయితే నేను ఇంతకుముందు ఈఎస్ఐ వీడియోస్ చేసినప్పుడు ఆ కమెంట్ సెక్షన్లో చాలామంది అడిగినటువంటి క్వశ్చన్ ఏంటి అంటే, ఈఎస్ఐ కేటగిరీ ఎవరెవరికి వర్తిస్తుంది, అసలు ఈఎస్ఐ కోటా అంటే ఏంటి మేడం, మాకు అర్థం కావటం లేదు అన్నారు. దానికి సంబంధించి నేను ఈ వీడియోలో మీకు ఒక టూ మినిట్స్ ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకుంటున్నాను. ఈఎస్ఐ అంటే ఎంప్లాయీస్ స్టేట్ ఇన్సూరెన్స్ అంటారు. అంటే మనకి ఎల్ఐసి ఎలా కడుతూ ఉంటామో అలాగే ఈఎస్ఐ అనేది కూడా వన్ టైప్ ఆఫ్ ఇన్సూరెన్స్. ఇది జాబ్ చేసేటువంటి ఎంప్లాయీస్ అంటే ఏ టైప్ ఆఫ్ ఎంప్లాయీస్ అయినా కట్టొచ్చు. అయితే వాళ్ళ యొక్క శాలరీ లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ని బేస్ చేసుకుని మాత్రమే ఈఎస్ఐ కట్టే అవకాశం ఉంటుంది. సుమారుగా నెల ఆదాయం వచ్చేసి ఇరవై ఏడు వేలు రూపాయలకి తక్కువగా ఉన్నటువంటి వాళ్ళకి ఈ అవకాశం ఉంది అని విన్నాను. ఈఎస్ఐ కట్టి సో ఈఎస్ఐ ఎవరైతే కడుతూ ఉన్నారో వాళ్ళకి ఈఎస్ఐ కార్డు ఇస్తారు. సో ఎవరైతే ఈ ఈఎస్ఐ కడుతూ ఉన్నారో వాళ్ళ పిల్లలకి రిజర్వేషన్ ఈ నీట్ కౌన్సిలింగ్లో లభిస్తుంది. వారితో పాటుగా ఈఎస్ఐ ఆఫీసులో పనిచేసే ఎంప్లాయీస్ యొక్క పిల్లలకి కూడా ఈఎస్ఐ కోటా ద్వారా ఎంబీబీఎస్ అండ్ బీడిఎస్ కోర్సెస్లో అడ్మిషన్ పొందే అవకాశం లభిస్తుంది. ఈఎస్ఐ కేటగిరీ ఎవరికైతే ఉందో వాళ్ళు ముందుగా ఈఎస్ఐ అఫీషియల్ వెబ్సైట్లో వార్డ్ ఆఫ్ ఐపీ సర్టిఫికెట్కి అప్లై చేసుకోవాలి. దాన్ని మే ఇరవై ఏడవ తారీఖున మీకు ఇష్యూ చేస్తారు. కొద్దిమందికి మీరు అప్లికేషన్ పెట్టుకున్న టూ త్రీ డేస్లో కూడా వాళ్ళు ఇష్యూ చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఇష్యూ చేసిన వెంటనే దాన్ని డౌన్లోడ్ చేసుకొని జాగ్రత్తగా సేఫ్గా మీరు ప్రింట్ తీసుకొని పెట్టుకోండి. అంతేకాకుండా మీ మొబైల్ యాప్స్లో కూడా మీరు స్కాన్ చేసి రెడీగా పెట్టుకోండి.
మీరు ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్ ద్వారా మాత్రమే ఈఎస్ఐ కోటాలో ఈఎస్ఐ మెడికల్ కాలేజెస్లో అలాగే డెంటల్ కాలేజెస్లో మీరు అడ్మిషన్ పొందే అవకాశం ఉంది. కాబట్టి ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్లో తప్పకుండా మీరు పార్టిసిపేట్ చేసి తీరాలి. ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్ టైంలో ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్లింగ్ చేసేటప్పుడు ఈఎస్ఐసి అనే ఆప్షన్ ఉంటుంది. మనకి రిజర్వేషన్ కేటగిరీస్ ఎలా ఉంటాయో అంటే O C, O B C, E W S, S C, S T ఈ కేటగిరీస్ అన్నీ ఎలా ఉంటాయో అలాగే ఈఎస్ఐసి అనేది కూడా ఉంటుంది. దాన్ని మీరు ఆప్ట్ చేసుకోవాలి, అంటే సెలెక్ట్ చేసుకోవాలి. అప్పుడు ఈఎస్ఐ వార్డ్ ఆఫ్ ఐపీ సర్టిఫికెట్ని అప్లోడ్ చేయమని అడుగుతుంది. సో మీరు ఇప్పుడు తీసుకున్నటువంటి సర్టిఫికెట్ని స్కాన్ చేసి దాన్ని అప్లోడ్ చేస్తారు. ఆ తర్వాత ఈఎస్ఐ కేటగిరీలో ఎంతమంది స్టూడెంట్స్ అప్లై చేస్తారో వాళ్ళందరి యొక్క మెరిట్ లిస్టు తయారు చేస్తారు. ఆర్డర్ ఆఫ్ మెరిట్ ప్రకారంగా లిస్టు మనకు వస్తుంది. దాన్ని బట్టి మనకి ఏ కాలేజ్లో సీట్ వచ్చే అవకాశం ఉంటుంది, ఏ స్టేట్లో సీట్ వచ్చే అవకాశం ఉంది, లేదా ఏ కోర్సులో సీట్ వచ్చే అవకాశం ఉంది అనేది క్లియర్గా తెలుస్తుంది. అంతేకాదండి, ఇక్కడ నేను చెప్పదలుచుకున్నటువంటి విషయం ఏంటి అంటే, బహుశా ఈ వీడియోని ఆల్రెడీ ఈఎస్ఐ కేటగిరీలో ఉన్నటువంటి స్టూడెంట్స్ చూస్తూ ఉంటారు. వారితో పాటుగా కొద్దిమంది ఇంట్రెస్ట్ ఉండి కూడా ఓపెన్ చేసి వింటూ ఉంటారు. సో ఎవరైనా సరే ఒకవేళ ఈఎస్ఐ కేటగిరీ లేనటువంటి స్టూడెంట్స్ అయినా ఈ వీడియోని వింటూ ఉంటే మీరు దయచేసి మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ విషయం తెలియజేయండి. నీట్ కౌన్సిలింగ్లో ఈఎస్ఐ కేటగిరీ అనేది ఒకటి ఉంది, ఆ కేటగిరీలో మనం సీట్స్ పొందవచ్చు. కాబట్టి వీలైతే ఎవరైతే జాబ్ చేస్తూ ఉన్నారో ఇనీషియల్ స్టేజెస్లో ఉన్నటువంటి జాబ్ చేసే జాబ్ హోల్డర్స్ వాళ్ళు దయచేసి ఈఎస్ఐకి కట్టుకుంటే, అంటే ఈఎస్ఐ ఇన్సూరెన్స్ కడుతూ ఉంటే వాళ్ళ పిల్లలకి ఫ్యూచర్లో అవకాశాలు లభిస్తాయి అని చెప్పండి. అంతేకాదు పీజీ ఎంట్రన్స్లో కూడా మళ్ళీ రిజర్వేషన్ వస్తుంది, దీంతో పాటు మళ్ళీ జాబ్స్లో కూడా రిజర్వేషన్ ఉంటుంది. సో లైఫ్ లాంగ్ ఈఎస్ఐ రిజర్వేషన్ని యూటిలైజ్ చేసుకుని అవైల్ చేసుకునేటువంటి అవకాశం లభిస్తుంది, అంటే వాడుకునే అవకాశం లభిస్తుంది అని అర్థం. అయితే ఇప్పుడు ఈ వీడియోలో నేను ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, రెండు వేల ఇరవై మూడు all India quota counselling already complete అయిపోయింది, అడ్మిషన్ ప్రాసెస్ కూడా కంప్లీట్ అయిపోయింది. అక్కడ ఎంబీబీఎస్ బీడిఎస్ సీట్స్ అలాట్మెంట్ని బేస్ చేసుకుని రౌండ్ త్రీ తర్వాత వచ్చినటువంటి సీట్ అలాట్మెంట్ యొక్క రిజల్ట్ని బేస్ చేసుకుని మాత్రమే నేను మెడికల్ కాలేజెస్లో, డెంటల్ కాలేజెస్లో cut off all India rank ఎలా ఉంది, అలాగే నీట్ స్కోర్ ఎలా ఉంది, దీనికి సంబంధించి నేను ఈ వీడియోలో మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. అయితే ఆ కట్ ఆఫ్ చూసే ముందుగా మీకు కన్వర్షన్ అల్గారిథం అనే దాని గురించి చెప్పాలి. కన్వర్షన్ అల్గారిథం అంటే ఏంటంటే, సీట్ మ్యాట్రిక్స్ ప్రకారంగా మనకి ఈ కేటగిరీకి ఇన్ని సీట్స్ ఉండాలి అని మనకి ముందుగానే ఇస్తారు. ఒకవేళ అప్లై చేసినటువంటి స్టూడెంట్స్లో అసలు ఆ కేటగిరీ స్టూడెంట్సే లేరనుకోండి, అప్పుడు ఆ సీట్ని ఏం చేస్తారు అనేది క్వశ్చన్ మార్కు. ఆ సీట్ ఎలా కన్వర్ట్ అవుతుంది, ఎవరికి కన్వర్ట్ అవుతుంది, ఎవరికి ఇస్తారు?
దీనికి సంబంధించి చాలా మందికి డౌట్స్ ఉంటాయి. ఇది కేవలము ఈఎస్ఐ స్టూడెంట్స్కి మాత్రమే వర్తించదు. నీట్ కౌన్సిలింగ్లో కంప్లీట్గా మీకు ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్ తీసుకున్నా, స్టేట్ కౌన్సిలింగ్ తీసుకున్నా ఈ కన్వర్షన్ అల్గారిథంనే ఫాలో అవుతారు. కాబట్టి దయచేసి ఒకసారి అందరూ కూడా ఈ కన్వర్షన్ అల్గారిథంని అర్థం చేసుకోండి విని. ఓకే, ఒకవేళ కానీ అంటే ఎస్టీ పీడబ్ల్యూడి కేటగిరీ స్టూడెంట్ కానీ ఒకవేళ లేకపోతే, అసలు ఎవరు అప్లై చేసినటువంటి స్టూడెంట్స్లో ఈ కేటగిరీ స్టూడెంట్స్ ఎవరు లేకపోతే ఆ సీటుని ఎస్టీ క్యాండిడేట్స్కి కన్వర్ట్ చేస్తారు. అలాగే ఎస్సీ పీడబ్ల్యూడి కేటగిరీలో కానీ స్టూడెంట్స్ ఎవరు లేకపోతే ఎస్సీకి కన్వర్ట్ చేస్తారు. అలాగే అన్రిజర్వ్డ్ అంటే జనరల్ కేటగిరీ అనొచ్చు, లేదా ఓపెన్ కేటగిరీ అంటే ఓసీ అంటాం కదండి. ఓసీ పీడబ్ల్యూడి స్టూడెంట్స్ ఎవరు లేకపోతే దాన్ని ఓసీ స్టూడెంట్స్కి కన్వర్ట్ చేస్తారు. అలాగే ఓబీసీ పీడబ్ల్యూడి స్టూడెంట్స్ లేకపోతే ఓబీసీ కింద కన్వర్ట్ చేస్తారు. నెక్స్ట్ ఎస్టీ కేటగిరీలో అసలు స్టూడెంట్స్ ఎవరు అప్లై చేయకపోతే ఒకవేళ కానీ అప్పుడు ఎస్సీ కింద కన్వర్ట్ అవుతుంది. అలాగే ఎస్సీ కేటగిరీ స్టూడెంట్స్ లేకపోతే దాన్ని ఓసీ కింద కన్వర్ట్ చేస్తారు. అలాగే ఈడబ్ల్యూఎస్లో లేకపోయినా ఓసీ కిందే కన్వర్ట్ చేస్తారు. ఎన్ఆర్ఐ కేటగిరీలో లేకపోయినా ఇక్కడ ఓసీ కిందే కన్వర్ట్ చేస్తారు. ఇలా మనకి సీట్స్ ఎలా కన్వర్ట్ చేస్తారు అనేది ఇచ్చారు. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, ఎన్ఆర్ఐ ఇచ్చారంటే మేడం ఎన్ఆర్ఐ ఉండదు కదా అని. ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్లో కన్వర్షన్ అల్గారిథం అనేది అన్ని కౌన్సిలింగ్కి సంబంధించినటువంటి అల్గారిథం. డీమ్డ్ యూనివర్సిటీస్ ఉంటాయి, ఎయిమ్స్ ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి, జిప్మర్ ఉంటుంది, ఆల్ ఇండియా కోటా ఉంటుంది, ఈఎస్ఐ కోటా ఉంటుంది, అలాగే సెంట్రల్ యూనివర్సిటీస్ కూడా కౌన్సిలింగ్ జరుగుతుంది. అన్ని కౌన్సిలింగ్స్ ని కలిపి ఇక్కడ మనకి అల్గారిథం ప్రిపేర్ చేస్తారు కాబట్టి ఎన్ఆర్ఐది కూడా మిగిలిపోతే ఓసీ వాళ్ళకే ఇస్తామని చెప్తున్నారు. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు మనం ఫస్ట్ కాలేజ్ గురించి చూద్దామండి. అంటే మనం తెలుగు వాళ్ళం కాబట్టి నేను ఫస్ట్ హైదరాబాద్లో ఉన్నటువంటి ఈఎస్ఐ కాలేజీకి సంబంధించినటువంటి డేటాని మీకు ఇస్తున్నాను. ఫస్ట్ సీట్ మ్యాట్రిక్స్ ఎలా ఉంది అనేది చూడండి. ఇక్కడ పెద్ద బాక్స్ పెట్టాను కదా, దీనిలో ఎన్టీఏ వాళ్ళు ఏ కేటగిరీకి ఎన్ని సీట్స్ని ఫిల్ చేయాలి అనేది ముందుగానే ఇస్తారు. దాన్నే సీట్ మ్యాట్రిక్స్ అంటారు. అంటే ఓసీ వాళ్ళకి పదహారు సీట్లు, ఓసీ పీడబ్ల్యూడి క్యాండిడేట్కి వన్ సీటు, జనరల్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి ఫైవ్, జనరల్ ఈడబ్ల్యూఎస్ పీడబ్ల్యూడి వాళ్ళకి జీరో, అంటే ఇక్కడ ఈ కేటగిరీకి ఇవ్వలేదు. ఓబీసీకి పదకొండు, ఓబీసీ అంటే బీసీ ఏ బిసిడిఈ అందరు కలిపి, అలాగే ఓబీసీ పీడబ్ల్యూడి అంటే పీడబ్ల్యూడి కేటగిరీ దీనిలో, అలాగే ఎస్సీ, అలాగే S C P W D, S T, S T P W D, total seats మొత్తం ఫార్టీ త్రీ సీట్స్. ఇది కేవలము రెండు వేల ఇరవై మూడు కౌన్సిలింగ్ డేటా మాత్రమే, దయచేసి గ్రహించండి. ఈ సంవత్సరం ఎలా రాబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండొచ్చు, లేదా మీకు వచ్చినటువంటి స్కోర్కి ఎంతవరకు వచ్చే అవకాశాలు ఉంటాయి అనే దానికి ఒక రిఫరెన్స్ లాగా ఉంటుందని మాత్రమే నేను ఇస్తున్నాను. అలాగే ఇక్కడ నేను స్టూడెంట్స్కి ఎంకరేజింగ్గా ఉంటుంది అంటే వాళ్ళు చదివితే ఇలాంటి కాలేజెస్కి వెళ్ళి చదవాలి అనేటువంటి ఇంట్రెస్ట్ క్రియేట్ చేసుకుంటారు అనే ఉద్దేశంతో నేను కాలేజ్ అపీరెన్స్ ఎలా ఉంటుంది అనేది పిక్స్ పెట్టాను. లాస్ట్ ఇయర్ డీటెయిల్స్ కావాలి అన్నా సరే ఈ వెబ్సైట్లోకి వెళ్ళి చూసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ ఇక్కడ కేటగిరీ వైజ్గా కట్ ఆఫ్ మార్క్స్, అలాగే cut off all India rank, అలాగే నీట్ స్కోర్ ఇచ్చాను. ఫస్ట్ ఓపెన్ కేటగిరీ అంటే ఓసీ కేటగిరీస్కి యాభై రెండు వేల రెండు వందల తొంభై ఎనిమిది ఆల్ ఇండియా ర్యాంక్ ఉంది. ఇది లాస్ట్ ర్యాంకు, అంటే ఆ కాలేజ్లో జాయిన్ అయినటువంటి ఓసీ క్యాండిడేట్ ర్యాంక్ ఇది. ఓకే, సో ఇంతకంటే తక్కువ ఉంటేనే అక్కడ సీట్ వస్తుంది, ఇంతకంటే ఎక్కువ ఉంటే ఓసీ కేటగిరీ వాళ్ళకి సీట్ రాదు అని అర్థం. అలాగే ఆ స్టూడెంట్ యొక్క నీట్ స్కోర్ ఎంత అంటే ఐదు వందల అరవై ఐదు, అంటే ఇంతకంటే తక్కువ మార్కులు వస్తే ఓసీ వాళ్ళకి సనత్ నగర్ హైదరాబాద్లో వచ్చే అవకాశం లేదు అని అర్థం. అలాగే మిగతావన్నీ అర్థం చేసుకోవాలి. ఓకే, సో ఈడబ్ల్యూఎస్కి five sixty, O B C five sixty two, S C four forty six, S T two eighty two. ఇక్కడ చూడండి, అబ్జర్వ్ చేయండి, ఎస్టీ వాళ్ళకి టూ ఎయిటీ టూకే సీట్ వచ్చింది ఈఎస్ఐ కోటా ఉంటే. అలాగే open P W D two forty four, O B C P W D one seventy nine. ఇక్కడ కేవలము ఆంధ్ర తెలంగాణ వాళ్ళు జాయిన్ అవ్వరు, ఇండియా నుండి ఎవరైనా వచ్చి జాయిన్ అవ్వచ్చు. అంటే వీళ్ళు ఉంటారు, అలాగే అదర్ స్టేట్ స్టూడెంట్స్ కూడా ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్ ద్వారా వచ్చి జాయిన్ అవ్వచ్చు. ఓకే, నెక్స్ట్ సెకండ్ కాలేజ్ వచ్చి ఈఎస్ఐ మెడికల్ కాలేజీ గుల్బర్గా. గుల్బర్గా అంటే కర్ణాటక స్టేట్లో ఉందండి. ఇక్కడ కూడా మీకు నెంబర్ ఆఫ్ సీట్స్ అరవై ఎనిమిది సీట్స్ ఉన్నాయి. ఓకే, ఇక్కడ వెబ్సైట్ ఎలా ఉంది అనేది ఇక్కడ చూడండి. నెక్స్ట్ ఇక్కడ కూడా మీరు చూసినట్లయితే cut off last rank NEET score ఇచ్చాను. మీరు అబ్జర్వ్ చేయండి, మనకి సీట్ మ్యాట్రిక్స్లో ఓపెన్ పీడబ్ల్యూడి ఇచ్చారు ఒక సీటు, అలాగే ఓబీసీ పీడబ్ల్యూడి ఒక సీట్ ఉంది, అలాగే ఎస్సీ పీడబ్ల్యూడి ఉంది, అలాగే ఎస్టీ పీడబ్ల్యూడి కూడా ఉంది. కానీ ఇక్కడ సీట్ మ్యాట్రిక్స్లో అసలు ఈ పీడబ్ల్యూడి కేటగిరీనే లేరు. అంటే ఈ కాలేజ్లో పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ ఎవరు కూడా జాయిన్ అవ్వలేదు అని అర్థం. ఓకే, అప్పుడు ఏం చేస్తారు, ఇక్కడ జాయిన్ అవ్వలేదు కాబట్టి ఈ సీట్స్ని ఓపెన్ పీడబ్ల్యూడిని ఓసీ క్యాండిడేట్స్కి ఇచ్చేస్తారు, అలాగే ఓబీసీ పీడబ్ల్యూడిని ఓబీసీ క్యాండిడేట్కి ఇస్తారు, అలాగే ఎస్సీ పీడబ్ల్యూడిని ఎస్సీ వాళ్ళకి ఇచ్చేస్తారు, ఎస్టీ పీడబ్ల్యూడిని ఎస్టీ వాళ్ళకి ఇచ్చేస్తారు. కన్వర్షన్ చెప్పాను కదా స్టార్టింగ్లో, అలా కన్వర్ట్ చేసేస్తారు సీట్స్ని. అలాగే థర్డ్ కాలేజ్ వచ్చి ఈఎస్ఐ మెడికల్ కాలేజీ ఫరీదాబాద్, ఇది హర్యానా స్టేట్లో ఉంది. ఇక్కడ కూడా మనకి ఫార్టీ త్రీ సీట్స్ ఉన్నాయి. సేమ్ ఇక్కడ కూడా పీడబ్ల్యూడి కేటగిరీకి అసలు స్టూడెంట్స్ ఎవరు జాయిన్ అవ్వలేదు. ఫోర్త్ కాలేజ్ చూస్తే ఈఎస్ఐ మెడికల్ కాలేజీ చెన్నైలో ఉంది, ఇది తమిళనాడు స్టేట్లో ఉంది. ఓకే, సో ఇక్కడ కూడా మీకు థర్టీ సీట్స్ మాత్రమే ఉన్నాయి. ఈ థర్టీ సీట్స్లో ఓబీసీ పీడబ్ల్యూడి ఒక సీటు ఫిల్ అయింది. సో మీరు అబ్జర్వ్ చేస్తే ఎస్టీకి ఇక్కడ కూడా టూ ఫార్టీ వన్ మార్క్స్కే సీట్ వచ్చేసింది, అలాగే ఎస్సీకి కూడా ఫోర్ ట్వంటీ వన్కే సీట్ వచ్చింది. ఓపెన్ కేటగిరీ ఈడబ్ల్యూఎస్ ఓబీసీ మాత్రం కొంచెం కాంపిటేటివ్గానే వెళ్తూ ఉంటాయి. ఓకే, ఎందుకంటే ఇండియా వైడ్ సెలక్షన్ కాబట్టి మనకి డెఫినెట్గా కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది. అంటే నార్త్ ఇండియన్స్ ఎక్కువ కాంపిటీషన్ వస్తారండి. అక్కడ అటువైపు ఎక్కువ ఈఎస్ఐ కడుతూ ఉంటారు కాబట్టి చాలా మంది అప్లై చేస్తూ ఉంటారు. ఓకే, ఇక్కడ మీకు ఈఎస్ఐసి కోల్కతా, కోల్కతా అంటే వెస్ట్ బెంగాల్ స్టేట్లో ఉంది. ఇక్కడ కూడా మనకి అరవై ఐదు సీట్స్ ఉన్నాయి. అరవై ఐదులో కూడా పీడబ్ల్యూడి కేటగిరీ స్టూడెంట్స్ ఎవ్వరు జాయిన్ అవ్వలే. సో అవి కూడా అంతే కన్వర్ట్ అయిపోతాయి. అలాగే ఈఎస్ఐ మెడికల్ కాలేజీ బిహ్తా అంటే బీహార్లో ఉంది. ఓకే, ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, ఓన్లీ ఓపెన్ పీడబ్ల్యూడి స్టూడెంట్ మాత్రమే జాయిన్ అయ్యారు. ఇక్కడ ఏ కాలేజ్ చూసినా సరే ఎస్టీ క్యాండిడేట్స్కి చాలా తక్కువ కట్ ఆఫ్ ఉంది. అంటే ఎక్కువ మంది కట్టరు అన్నమాట ఎస్టీ వాళ్ళు. దాన్ని బట్టే ఇక్కడ మనకి తక్కువ స్కోర్ వచ్చినా సీట్ వచ్చేస్తుంది. సో ఇది ఒక బెనిఫిట్. సో ఇక ముందైనా సరే దయచేసి మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఎస్టీ క్యాండిడేట్స్ ఉంటే వాళ్ళ పిల్లలు కానీ అంటే లోయర్ క్లాసెస్లో ఉంటే అలాంటి వాళ్ళకి సజెస్ట్ చేయండి. ఇది చాలా వాళ్ళకి అడ్వాంటేజ్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ టోటల్గా ముప్పై ఐదు సీట్స్ ఉన్నాయి ఇక్కడ. Seventh college government medical college and E S I hospital కోయంబత్తూర్లో ఉంది. ఇది తమిళనాడు స్టేట్. ఇక్కడ ఓన్లీ ట్వంటీ సీట్స్ మాత్రమే ఇచ్చారు. అలాగే ఈఎస్ఐ కాలేజీ అల్వార్, ఇది రాజస్థాన్లో ఉంది. ఇక్కడ కూడా ట్వంటీ సీట్స్ మాత్రమే ఉన్నాయి. Next E S I college Bengaluru Karnataka. So ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే కర్ణాటక స్టేట్లో ఇంతకుముందు ఒక కాలేజ్ చూసాము, ఇప్పుడు second college. Next government medical college E S I Kollam కేరళలో ఉంది. ఇక్కడ కూడా థర్టీ ఎయిట్ సీట్స్ ఉన్నాయి. ఇక్కడ కూడా మీరు కట్ ఆఫ్ చూసుకోవచ్చు. ఇవి ప్రతిదీ నేను చదివి వినిపించాల్సిన అవసరం లేదండి, అన్ని ఫిగర్స్ కనిపిస్తున్నాయి కదా, ఈజీగానే అర్థమైపోతుంది. నెక్స్ట్ ఎస్ఎల్బిఎస్, ఇది మండి అంటే హిమాచల్ ప్రదేశ్లో ఉంది. ఓకే, ఇక్కడ హిమాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి కాలేజ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలు. సో డెఫినెట్గా ఇలాంటివి చూస్తే పిల్లలు ఇన్స్పైర్ అయ్యి చక్కగా చదువుకుంటారు. ఓకే, ఇక్కడ కూడా కట్ ఆఫ్ చాలా తక్కువగా ఉందండి. ఇక్కడ కూడా కట్ ఆఫ్ చూస్తే ఈ లాస్ట్ టూ కేటగిరీస్కి చాలా తక్కువ కట్ ఆఫ్ ఉంది. సో ఇప్పుడు మీరు ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ పెట్టుకునేటప్పుడు ఎప్పుడైనా సరే రెండు చూడాలండి. టాపర్స్ ఎక్కడ జాయిన్ అవుతున్నారు అనేది ఒకటి, ప్లస్ మీకు ఏది కన్వీనియంట్గా ఉంది అనేది రెండు. ఈ రెండు బేస్ చేసుకొని మీరు ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ చూజ్ చేసుకోండి. ఓకే, సో ఈ పదకొండు మెడికల్ కాలేజెస్లో కూడా మీకు ఎంబీబీఎస్ కోర్స్ అడ్మిషన్ లభిస్తుంది. నెక్స్ట్ డెంటల్ కాలేజీ, ఓన్లీ ఒకే ఒక డెంటల్ కాలేజ్ ఉంది, గుల్బర్గా కర్ణాటక స్టేట్లో ఉంది. టోటల్గా ట్వంటీ ఎయిట్ సీట్స్ మాత్రమే ఉన్నాయి. ఎస్సీ వాళ్ళకి తక్కువ ఉంది, ఎస్టీకి చాలా ఎక్కువ ఉంది బీడిఎస్లో. అర్థమైందా? అంటే బీడిఎస్లో ఎస్టీ క్యాండిడేట్ ఇక్కడ జాయిన్ అయ్యారు అంటే ఈ ఎస్టీ క్యాండిడేట్కి ఎంబీబీఎస్లో పెట్టుకోవాలని తెలిసి ఉండకపోవచ్చు అనుకుంటున్నాను నేనైతే. లేకపోతే అంత లీస్ట్ స్కోర్ వచ్చినటువంటి స్టూడెంట్స్కి సీట్ వచ్చినప్పుడు ఈ ఎస్టీ క్యాండిడేట్కి బీడిఎస్ ఎందుకు వచ్చింది అంటే ల్యాక్ ఆఫ్ అవేర్నెస్. అంటే ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ పెట్టుకునేటప్పుడు ఇతను ఎంబీబీఎస్ అనుకొని పెట్టుంటాడు నాకు తెలిసి, ఎందుకంటే గుల్బర్గా అనేది ఎంబీబీఎస్ కోర్స్కి ఉంది, బీడిఎస్ కోర్స్కి కూడా ఉంది. కాబట్టి ఫస్ట్ ప్రయారిటీనే గుల్బర్గా పెట్టుకొని ఉంటాడు, ఎందుకంటే హైయెస్ట్ స్కోర్ వచ్చింది ఎస్టీలో. కానీ అన్ఫార్చునేట్లీ బ్యాడ్ లక్ ఏంటంటే ఇది బీడిఎస్ కోర్స్కి అలాట్ అయిపోయింది సీటు. వాళ్ళకి తెలియలేదు కౌన్సిలింగ్ ప్రాసెస్ అని అర్థం. ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీని పెట్టుకోవటం చేతకాక అతను చేసిన మిస్టేక్ వలన బీడిఎస్ సీట్ను పొందగలిగాడు ఈ స్టూడెంట్. గుల్బర్గా కర్ణాటక స్టేట్లో ఈఎస్ఐ గుల్బర్గా కాలేజ్లో ఎంబీబీఎస్ సీట్ రావాల్సింది. అతను గుల్బర్గా ఒకటే చూశాడు, కానీ వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు బీడిఎస్ కోర్స్ అనేది చూసుకోలేదు అని అర్థం. ఇప్పుడు మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో చూడటం వలన ఒక ఇంపార్టెంట్ విషయం మీకు అందరికీ నోటీస్ అయింది, అబ్జర్వ్ చేస్తున్నారు కదా. ఇదే మిస్టేకు రెండు వేల ఇరవై రెండు కౌన్సిలింగ్లో కూడా జరిగింది. మన తెలంగాణ స్టేట్లో ఒక స్టూడెంట్కి జరిగింది ఇది. ఎంబీబీఎస్ అనుకొని బీడిఎస్ పెట్టేశారు. సో దయచేసి ఇలాంటి పొరపాట్లు చేసుకోకండి. మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు ఒక పెన్ను పేపర్ తీసుకొని నోట్బుక్లో ఎంటర్ చేసుకుని ఆ తర్వాతే మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి. అంతేకాని డైరెక్ట్గా మనకన్నీ తెలుసు అనుకున్నట్లుగా వెళితే ఇలాంటి మిస్టేక్స్ జరుగుతాయి. ఇప్పుడు నేను ఈ కాలేజెస్ అన్నీ కూడా కన్సాలిడేట్ చేసి ఓవరాల్గా అసలు ఓసీ వాళ్ళకి ఎన్ని మార్క్స్ వస్తే సీట్ వస్తుంది అనేది ఒక ఎస్టిమేషన్ ఇచ్చాను. ఓసీ క్యాండిడేట్స్కి ఐదు వందల యాభై మార్కులు వస్తే కానీ ఈఎస్ఐ కాలేజెస్లో సీట్ వచ్చే అవకాశం లేదు. అలాగే ఈడబ్ల్యూఎస్ కేటగిరీ తీసుకుంటే ఫైవ్ థర్టీ ఫోర్ అంటే ఐదు వందల ముప్పై నాలుగు కంటే తక్కువ వస్తే ఈఎస్ఐ వాళ్ళకి సీట్ వచ్చే అవకాశం లేదు. అలాగే ఓబీసీ క్యాండిడేట్స్కి తీసుకుంటే ఫైవ్ ఫార్టీ వన్, ఎస్సీకి ఫోర్ జీరో ఫైవ్, ఎస్టీకి వన్ ఫార్టీ ఎయిట్. ఇక్కడే చూడండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ వన్ ఫార్టీ ఎయిట్ వరకు సీట్ వస్తే ఆ స్టూడెంట్కి ఫోర్ థర్టీ ప్లస్ స్కోర్ ఉండి బీడిఎస్లో జాయిన్ అయ్యాడు. అబ్జర్వ్ చేశారు కదా. అలాగే ఓపెన్ పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి one twenty seven, O B C P W D one seventy nine, E W S P W D one forty seven, S C P W D one twenty five. ఈ నాలుగు బేస్ చేసుకుని ఒక చిన్న మంచి మాట చెప్తాను మీకు. ఎవరైతే పిల్లలు పీడబ్ల్యూడి కేటగిరీలో పుడతారో వాళ్ళని మనం తక్కువ అంచనా వేయటానికి వీల్లేదు. భగవంతుడు ఒకటి లోపం పెట్టినా సరే ఒక మంచి భవిష్యత్తు ఇవ్వటానికి ఇలాంటి అవకాశాలు ఇస్తూ ఉంటాడు. కాబట్టి తల్లిదండ్రులు ఫస్ట్ రియలైజ్ అయ్యి ఎవరైనా సరే పీడబ్ల్యూడి కేటగిరీ స్టూడెంట్స్ ఉంటే వాళ్ళు పుట్టినప్పటి నుండి కూడా వాళ్ళని ఏ రీతిగా మనం తీర్చిదిద్దాలి, ఎలాంటి ఎడ్యుకేషన్ మనం ప్రొవైడ్ చేయాలి అనేది చిన్న వయసు నుండి కూడా ప్లాన్ చేసుకోండి. వీళ్ళకి ఏ ఫీల్డ్లోకి వెళ్ళినా సరే మంచి అవకాశాలు ఎదురు చూస్తున్నాయి. మనమే వాటిని ప్రొవైడ్ చేయాలి మన పిల్లలకి. అర్థమైంది కదా? కాబట్టి దయచేసి మీకు ఇలాంటి పిల్లలుంటే అధైర్యపడొద్దు, చక్కగా వాళ్ళని చదివించండి. మంచి కాలేజెస్లో ఎంబీబీఎస్ సీటు పొందే అవకాశం లభిస్తుంది. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈఎస్ఐ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం నేర్చుకున్నటువంటివి రెండు పాయింట్స్. ఈఎస్ఐ వలన ఎంత బెనిఫిట్ ఉంది అనేది ఒక పాయింట్ అయితే, స్టూడెంట్ అలర్ట్గా లేకపోవటం వలన ఎలాంటి మిస్టేక్స్ జరుగుతాయి అనేది మనం చూసాము. ఇలాంటి విషయాల్ని గమనించాలి మీరు వీడియోస్ వినేటప్పుడు. అంతేగాని వీడియోని జస్ట్ టూ త్రీ మినిట్స్ వినేసి బాగుంది మేడం, చాలా బాగా చెప్పారు మేడం అని అప్రిషియేట్ చేయాల్సిన అవసరం లేదు. బట్ వీడియోలో ఉన్నటువంటి కంటెంట్ని మీరు విని అర్థం చేసుకొని మీకు ఇంప్లిమెంట్ చేసుకుంటే I'm so happy. Okay, so మీకు నా వీడియోస్ కానీ యూస్ఫుల్గా ఉన్నాయి అనిపిస్తే తప్పకుండా నా ఛానల్స్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అంతేకాదు టెలిగ్రామ్ గ్రూప్ కూడా ఉందండి. మీకు ఈ కౌన్సిలింగ్స్కి సంబంధించి ఎటువంటి హెల్ప్ కావాలి అన్నా సరే కేవలము నేను టెలిగ్రామ్ గ్రూప్ ద్వారా మాత్రమే హెల్ప్ చేయగలను. దీంతో పాటుగా పెయిడ్ కౌన్సిలింగ్ కూడా ఉంది. ఎవరికైనా కౌన్సిలింగ్ ప్రాసెస్ తెలియకపోయినా, లేదు మేమే సిస్టమ్ వర్క్ చేసుకుంటాము మాకు కొంచెం గైడ్ చేయండి అంటే అలాంటి వాళ్ళకైనా మీరు టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయితే నేను తప్పకుండా హెల్ప్ చేస్తాను. ఓకే, అంతేకాదండి మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే దయచేసి వీడియో క్రింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you.